హత్యాచార ఘటనలో సంజయ్ రాయ్ నిందితుడు అందరికీ తెలుసు యూ టర్న్ తీసుకుని నాట్ గిల్టీ అని కోర్టు ముందు చెప్పడం కానీ సర్కంస్టాన్షియల్ ఎవిడెన్స్ అండ్ అలాగే ఫోరెన్సిక్ రిపోర్ట్స్ మరో విధంగా అతన్నే నిందితుడిగా దోషిగా ఎస్టాబ్లిష్ చేయడం ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్త కొత్త చర్చలకి ప్రస్తుతం తెర తెరలేపుతున్నాయి దేశవ్యాప్తంగా కూడా తీవ్రంగా సంచలనం సృష్టించిన ఈ కేసుకి మరి న్యాయం ఏమిటి ధర్మం ఏంటి చట్టం ఏం చెప్తుంది మనతో పాటు సుప్రీంకోర్టు న్యాయవాది అందరికీ సుపరిచితులు ఆజాద్ గారు ఉన్నారు కొత్త విషయాలు కొత్త కోణాలు తెలుసుకున్నాం ఆజాద్ గారు నమస్కారం అండి ఆజాద్ గారు చాలా దిగ్భ్రాంతి కలిగించే విషయం ఏంటంటే కొట్టొచ్చినట్టు అక్కడ ఎవిడెన్సెస్ కనిపించిన తర్వాత కూడా ఇవాళ మనం ఏమంటారు ఒక ఒక నిర్దోషి కూడా శిక్ష పడకూడదనే ఒక నెపంతో ఒక ఒక కారణంతో మనం ఇంత దీన్ని సాగించం ఏం జరుగుతోందో చెప్పండి ఒకటండి ఇది ఆగస్టు తొమ్మిది నాడు జరిగిన ఆ రోజు నుంచి బయటపడిన విషయాలు ఏవైతే ఉన్నాయో రోజుకొక కొత్త మలుపు తిరుగుతూ ఉంది అవును సో ఇక్కడ సంజయ్ అనే ఆయనకి అసలు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు కానీ ఆ రోజు ఏంటంటే సీసీ కెమెరాల్లో ఏదైతే అతనే ఉన్నాడు ఎక్కువ ఇంకోటి ఏంటంటే అతను పోలీస్ కాదు ఒక సివిక్ నేచు ఉన్న వ్యక్తి పో జనరల్గా సో అతనికి అసలు అసలు యాక్చువల్గా హాస్పిటల్కి సంబంధాలు లేవు అతను హాస్పిటల్లో రకరకాల పరిచయాలు పెంచుకుంటాం అలాగే హాస్పిటల్లో బెడ్స్ అలాంటి ఏదైతే ఉన్నాయో ఎవరికాలకు ఇప్పించడం లేదా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి ఒక రకమైన బెదిరింపు పాల్పడటం ఇంకా ఫర్ ఎవరికి అయిన ఇన్ఫర్మేషన్ అంటే జనరల్గా అంత తెలిసినా లేదు అతను దాదాపుగా అంతకన్నా రెండు త్రీ టైమ్స్ మ్యారేజ్ అవ్వటం ఒక ఆమె చనిపోవటం ఇట్లా కొన్ని నేరప్రవితమైన వ్యవహారం ఉందండి అతను ఓకే అది సో అంటే అక్కడ ఒక జనరల్గా ఏంటంటే అక్కడ ఏంటంటే మామూలుగా మన ఇన్ఫార్మర్ లాగా అక్కడ కూడా సివిక్ పోలీస్ అనేది అపాయింట్ చేసుకుంటారు మామూలుగా బెంగాల్లో అది ఒక సిస్టమ్ ఉంటుందండి సో దాని ప్రకారం ఇతను ఆ పోలీసు పేర్లు చెప్పి అందరిని భయప్రాంతాలకు గురి చేయటం రకరకాలుగా వ్యవహరించడం కూడా జరుగుతూ ఉంది సో ఇక్కడ మనం ఒకసారి కోణం అసలు కోణం ఆలోచిస్తే అంటే జరిగిన సంఘటన అనేది ఒక పక్కన పెడితే అసలు ముందు దాంట్లో ఇతనికి ఎలాంటి రైట్ లేదు ఏదో హాస్పిటల్కి వెళ్ళటం చేయటం అక్కడ ఎంత లీనియస్ వాళ్ళు ఇచ్చారనేది మనకు అర్థం అవుతుందండి అవును అదొకటి ఇప్పుడు మీరు మీరు అన్నట్టుగా అతను పోలీసు కాదు కానీ సివిలియన్కి సంబంధించిన పోలీసు వారు అవును ఇక్కడ కూడా ఇప్పుడు ఈ రోజు మీరు అన్నట్టుగానే ఏ నాట్ గిల్టీ అని చెప్పటం ఇవన్నీ చూస్తే అక్కడ ఏమైనా ఇంటరాక్షన్గా జరుగుతుందా అనేది మనం ఒకసారి అంటే జస్ట్ అనుమానం మాత్రమే అవును సో నేనేమంటున్నానంటే దీనికి సంబంధించి సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి సిబిఐ దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలని జరుగుతూ ఉంది అది కనుక సీబీఐ కనుక దీన్ని టేకప్ చేస్తే దీన్ని ముందుకు తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది నా అంటే నా అభిప్రాయం నా ఎక్స్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను ఇక్కడ అంటే మరొక విషయం ఇప్పుడు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ప్రకారం ఎస్ ఒకరికంటే ఎక్కువ రేపిస్టులు ఉండి ఉండవచ్చని మనకి ఇంకా కూడా తాగుందా ఆ ప్రశ్నకి ఖచ్చితంగా మేడం ఎందుకంటే ఆ అమ్మాయి యొక్క ప్రైవేట్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో సో దాంట్లో కొన్ని ఏవైతే తీసుకుంటారు కదా సార్ సహజంగా తీసుకున్నా అలాగే ఎక్కువ సిమెన్ అనేది ఎక్కువ ఉంది దాంట్లో అదే మెయిన్ అది రిపోర్ట్ ప్రకారం నిర్ధారణంగా బయటకు వచ్చిందా లేక ఊరికే ఊహాగానాలు అని కూడా మధ్యలో ఉన్నారు లేదండి ఇక్కడ ఎలా ఉంటుంది అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టు ఈరోజు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది ఈ కేసులో అమ్మాయి పేరు కానీ ఆ అమ్మాయికి సంబంధించిన కొన్ని వివరాలు ఏవైతున్నాయి అంటే పేరు ఇప్పుడు మనం పేరు పలకకూడదు రైట్ అలాగే ఆమె యొక్క ఫోటోని ఇప్పుడు ఆల్రెడీ తమ్ముదంతా పెట్టారు సో అవి తీసేయమని చెప్పేసి అవును సో ఈ కొంత గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో దాని ఉన్నాయి సో నేను అనుకుంటాం ఏంటంటే మొన్న వచ్చిన రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫారెన్సిక్ సంబంధించి కొన్ని రిపోర్ట్స్ బయటకు వచ్చినాయి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రిస్ట్రిక్షన్ అవ్వడం వలన తెలిసి అది సీల్డ్ కవర్లో పెట్టి అది అంటే ఇన్కెమేర ప్రాసెస్లో జరుగుద్దని నేను అనుకుంటున్నాను ఒకటి అంటే అదే రికార్ట్ని మళ్ళీ సబ్మిట్ చేయడం జరుగుతుంది అంటారు అంటే రీపోస్ట్ పోస్ట్ మార్టమ్ చేసినప్పుడు అంటే యాక్చువల్గా ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చేసింది కదా మేడం జనరల్గా ఏంటంటే ఈ పోస్ట్ మార్టం చేసే సందర్భంలో కొన్ని ఎక్కడైతే ముఖ్యమైన అవయవాలు ఆమె కన్ను బాగా దెబ్బతగిలిందని చెప్పేసి కొన్ని పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అలాగే కొన్ని ప్రైవేట్ పార్ట్స్ అలాగే కొన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్లీడింగ్ అయిందని అలాగే ఎడం చేయి ఏదైతే ఉందో ట్విస్ట్ అయిందని చెప్పేసి ఇలా కొన్ని ఏవైతే మనం ఊహించుకున్నప్పుడు ఒక ఒక అమ్మాయి అనుకోండి ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే ఆ పెరుగులాట వేరుంటుంది కామన్గా చూడంగానే సీన్ ఆఫ్ అఫెన్స్ మనకు అర్థమైపోతుంది ఆ వీడియో ఏదైతే ఉందో అక్కడ జరిగిన ఘటన సంఘటన చూస్తే ఒక్కరికంటే ఎక్కువ ఉన్నారా అనే ఉద్దేశం అనేది కనబడతా ఉంది మామూలుగా అంటే అమ్మాయికి లేకపోతే అంత హింసాత్మకమైన ఒక పరిస్థితి తెచ్చుకునే అవకాశం లేదంటారు కనబడుతుంది కదా మేడం సీన్ ఆఫ్ అఫెన్స్ ఉంది అది చూశాము మన బా బ్లడ్ టెస్ట్ స్ట్రెయిన్స్ కానీ అవన్నీ కూడా అందులో బీయింగ్ ఏ డాక్టర్ కదా మేడం నాకు తెలుసు కదా ఇప్పుడు ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఎలా రక్షించుకోవాలి ఏంటి అనేది సో నేను అనుకుంటున్నానంటే ఆమె ఒంటరిగా నివసిస్తున్న సమయంలోకి ఏదైనా కొంతమంది కావాలని ప్లాన్ చేసేసి అలాగే ఆమె ఆమె పైన అట్లా చేసి ఉండొచ్చేమో అనుకో అంటే ఇన్వెస్టిగేషన్ తేలుతుంది జనరల్గా అంటే ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ మనం చూసిన మీడియాలో వచ్చిన కథనాలు బట్టి ఆ యొక్క పిక్చర్స్ చూస్తే అలా అనిపిస్తుంది మనకి ఇప్పుడు సంజయ్ రాయ్ ఒకవేళ తను దోషి కానని చెప్పినంత మాత్రాన అది అంటే ఇక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఉన్న ఎవిడెన్సెస్ తో పాటు అతనే చెప్పుకున్నది ఫస్ట్ టైం పోలీసులు తీసుకెళ్ళినప్పుడు అరెస్ట్ చేసుకుంటూ చేసుకోండి చెప్పి అవునండి అది అంటే ఇవన్నీ చూసి తర్వాత మరి ఇతను చెప్తున్నాడు ఇంకా అబద్దాలు చెప్తున్నట్టు ఎస్టాబ్లిష్ అయిపోతుంది కోర్టు ముందు అవునండి సో మరి అది మరింత చేటు చేదు అతనికి ఎందుకలా అలా చెప్పుకుంటారు మామూలుగా దోషులు ఇప్పుడు ఏమంటారంటే మాములుగా మాములు పరిభాషలో చెప్తున్నా మళ్ళీ కొంతమంది భయపడద్దు బాధపడద్దు ఎందుకంటే మామూలుగా లా పరిభాష ఏమవుతుందంటే అక్యూజ్డ్ ఈజ్ ఇన్నోసెంట్ అంటిల్ ప్రొవెల్ అది అందరికి తెలిసిన విషయం అంటే కామన్ మ్యాన్కి కొంచెం అదేంటి ఏంటి ఇలా అను అనుకుంటారు కానీ అక్యూజ్డ్ అనే వ్యక్తే అతను సో ఇప్పుడు అంటే అక్కడ సంజయ్ రాయ్ మీద దృష్టి పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే ఏదైతే ఈ ఇయర్ సంబంధించిన ఇయర్ ఫోన్స్కి సంబంధించినవి కనపడింది ఆ సీసీ కెమెరాలో అతను ముందుకు వెళ్ళాడు తర్వాత లేదనేది మనకు తెలిసిన విషయం సో జనరల్గా ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ఏం తేలుతుంది మెయిన్ ఫోరెన్సిక్ లాబొరేటరీ సంబంధించిన ఇన్వెస్టిగేషన్ అది చాలా ముఖ్యం అండి అలాగే సీసీఎంబి వాళ్ళు ఇచ్చే ఇన్వెస్టిగేషను ఎందుకంటే ఎవరైతే అత్యాచారానికి చేసిన అత్యాచారం చేసిన వ్యక్తి అతని యొక్క సంబంధించిన సీమన్ కానీ అతని యొక్క వెంట్రుకులు కానీ లేదు ఈ ఈ కొన్ని సందర్భాలు అత్యాచారాల సంబంధించిన బాధితురాలు కొన్ని సందర్భాల పెనుగులాడుతుంది కదా గోళ్లలో ఉండే గోళల్లో ఎవిడెన్స్ కానీ పెనుగులాటల్లో కానీ అలాగే బట్టలకు సంబంధించి ఇవన్నీ ఉంటాయి కదా మేడం సో అవన్నీ ఎప్పుడైతే టాలీ అవుతాయి అది మీకు లీగల్గా వస్తుంది ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది అవును కామన్గా ఇప్పుడు అతను ఇయర్బడ్స్ లేవు సీసీ కెమెరా వెళ్ళి వచ్చాడు వెనక్కి వచ్చాడు అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ అయితే అతను నేరం చేశాడా లేదా అనేది ఎప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది అంటే మనకు అంటే వాళ్ళు చెప్పిన జనరల్ సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్స్ ఏంటి సీసీ కెమెరాలు అతను వెళ్ళటమే రావడం తెలిసింది సో ఇతను చేసాడని గ్యారంటీ అనేది ఆ సీసీ కెమెరాలో నిర్ధారణ కాదు కదా నిర్ధారణ కాదు కానీ లోపల ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చిన గోడలో వచ్చినా అవును డిఎన్ఏ మ్యాచ్ కావడం ఇవన్నీ కూడా ఒకవైపు అవును ఇప్పుడు ఇతరులు ఎవరన్నా ఉన్నారా అని చెప్పడానికి మరి నిర్ధారణగా సీసీ కెమెరా ఫుటేజ్లో మనకు ఎవరు తెలుస్తుంది మరి ఏ విధంగా దీనికి అంటే ఒక ప్రూఫ్ దొరుకుతుంది ఇప్పుడు దాని మీద ఏమండీ దాని మీద అప్పుడు దానికి సంబంధించిన హాస్పిటల్లో కొన్ని అది సెమినారాలు చాలా పెద్దగా ఉండదు అంట మేడం సో అలాగే దానికి సంబంధించిన వేరే డోర్స్ కూడా ఉంటాయంట మామూలుగా సో అదొకటి అలాగే తర్వాత దానికి సంబంధించిన ఏదైనా జరిగినా సెమినార్కు సంబంధించిన ఏదైనా ఉంటే కూడా ఎక్కువ అక్కడ రెస్ట్ తీసుకుంటారంట అలాగే సంబంధించిన టాయిలెట్స్ కానీ ఇప్పుడు బాత్రూములు కానీ అవన్నీ కూడా దూరంగా ఉంటాయంట ఇప్పుడు అంటే ఈ సంఘటన జరిగినప్పుడు అంటే మీకు గుర్తుంది లేదు మన సత్యంబాబు కేసు విషయంలో గతంలో మీకు ఐడియా ఉంది కదా మేడం సత్యంబాబు కేసులు మనం డిస్కస్ చేసుకున్నాం చూడండి అంటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆ కేసు నేను ఎందుకు తెర మీదకి తీసుకొస్తున్నానంటే ఆ కేసు కూడా ఆ విధంగానే జరిగింది ఎందుకంటే ఆ అమ్మాయి ఒక బాత్రూమ్ దగ్గర నుంచి అంటే అంటే మనం అనుకోకూడదు కానీ ఆ తల్లి మహాతల్లి ఆ చనిపోయిన పాపకి అలా జరిగింది బాత్రూమ్ దగ్గర నుంచి అమ్మాయిని ఈడ్చుకొని వచ్చారు ఒక సంఘటన మనకి అది మనం చెప్పుకుంటే బాధ అనిపిస్తుంది అది అప్పుడు మీకు మనం కూడా చేసాం అది వచ్చినప్పుడు జరిగింది చివరికి సత్యం బాబు అనే వ్యక్తి మీద జరిగింది తర్వాత అది తర్వాత సాక్షాతాల ఏ విధంగా జరిగింది అనేది పక్కన పెడతాం అంటే అలాంటి సంఘటన కూడా సేమ్ ఇది ఇది కూడా అలాగే ఉంది చూసిన బ్లడ్ స్ట్రెయిన్స్ కానీ ఇప్పుడు మనకు కనబడతా ఉంది సో దీని మీద లోతుగా ఇన్వెస్టిగేషను జరగాలి అంటే సిబిఐ టేకప్ చేసినప్పుడు అన్ని రకాల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది దానికి సంబంధించిన ఏంటనేది జరుగుతుంది కాకపోతే ఇక్కడ నేను ఆలోచించేది ఏంటంటే నా అంటే నాకు తెలిసిన మనం కూడా కాస్త కొత్త జర్నలైజ్ ఉంది కదా మేడం కాస్త కొత్త అవగాహన ఉంది కాబట్టి అంటే నేను తెలుసుకున్న విషయము అది ఏంటంటే కామన్గా ఏంటంటే అక్కడ ఎవరైతే ఎటువంటి పర్సన్స్ అయినా సరే ఎలాంటి గుర్తింపు కార్డు లేని వాళ్ళు కూడా వచ్చిపోవచ్చు లాజిక్ ఒక లాజిక్ నిన్న నేను గమనించింది నా లాజిక్ పాయింట్ ఏంటంటే అది ఒక ఎన్న పబ్లిక్ లాగా ఉండిపోయింది ఎవరన్నా లోపలికి వెళ్తే నువ్వు అడిగే అడిగేవాళ్ళు లేరు అంటే కట్టుదిట్టమైన భద్రత భద్రత కానీ అక్కడ లేదు అది హాస్పిటల్ నేను ఆ విషయంలో అంటే నేను నేను అనుకునేది నా యొక్క సైకలాజికల్ గా నేను ఆ విధంగా ఆలోచిస్తాను అంటే ఒక ఎనానమస్ పర్సన్ ఎవరు ముక్కు ముఖం అయినప్పుడు కూడా లోపలికి వచ్చిపోవచ్చు సో మీరు అనేది ఏంటంటే అనేక ద్వారాలు ఉన్నందున ఆ సెమినార్ హాల్కి అనేక ఎంట్రెన్స్ ఉండడం వల్ల ఈ ఒక్క సీసీ ఫుటేజ్ లో ఉండడం ఉండకపోవడం అనేది బేసిస్ కాకూడదు అంటారు కాకపోవచ్చు అంటే కాకపోవచ్చు ప్లస్ అంటే ప్రూవ్ చేయడానికి ఇతరులు ఉన్నారా అని చెప్పి అంతే కదా ప్లస్ ప్రైమ్ ఫేస్ చూస్తే ఒక మనిషితో పెంగులాట కాదు ఇంకా ఒక మనిషి కంటే ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది ఎందుకంటే కిరాతకంగా అమ్మాయిని హర్ట్ చేసిన ఘోరంగా కనిపిస్తుంది నిజంగా ఆ విధమైన ఇప్పుడు ఒకటే స్వప్న గారు ఇప్పుడు ఇక్కడ ఆలోచించాల్సి అంటే అది ఒక ఎవరు మీరు కట్టుదిద్దమైన భద్రత లేదు ఒక పాయింట్ రెండోది ఒక ఇప్పుడు చెప్పిన ఎవరైతే సరే అతను నిందితుడుగానే మనం మాట్లాడుకుందాం సరే అది కలపరెట్ అదే సెకండ్ థింగ్ అంతే కదా సార్ అంతే కదా మనం ఒక నిందితుడు అతను నిందితుడు లేదా నేల చేసిన వ్యక్తి అనుకున్నాం అతనికి అసలు హాస్పిటల్కి సంబంధం లేదు ఎందుకున్నాడు అక్కడ ఎందుకున్నాడు అక్కడ అతను ఇదే కదా అంత ముందు కూడా వచ్చిపోవటాలు సంబంధించిన తో మాట్లాడతాడు ఇతను రికమెండ్ చేసి కొంతమంది జాయిన్ చేయించారు ఒక తెలియకుండా ఒక ప్రైవేట్ గా ఆయన ఒక నడపడం జరిగింది అలాంటి ఒకటే